medchal జిల్లా జవహర్ నగర్ లోకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. పాపాయి నగర్ కాలనీలో ఇళ్లలోకి నీరు చేరడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లలో నుంచి బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది.
నేను అటు పోవచ్చు కొంచెం గీడు దాకా లోతు ఎక్కువనే ఉంది కదా. ఏంటి అక్కడ అక్కడ ఆ లాస్ట్ దించు దించు.
medchal జిల్లా జవహర్ నగర్ లోకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. పాపాయి నగర్ కాలనీలో ఇళ్లలోకి నీరు చేరడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లలోంచి బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది.
కావాల్సుకొని పెట్టినాం ఆ గ్రూప్లో. లైవ్ ఉంటే ఉంటుంది బ్రో.
medchal జిల్లా జవహర్ నగర్ లోకి భారీగా వరద నీరు చేరింది. పాపాయి నగర్ కాలనీలో ఇళ్లలోకి నీరు చేరడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లలో నుంచి బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది.
చిన్నోడు. నేను అటు పోవచ్చు కొంచెం గీడు దాకా లోతు ఎక్కువనే ఉంది కదా. ఏంటి అక్కడ అక్కడ.
రైట్, medchal జిల్లా జవహర్ నగర్ లోకి భారీగా వరద నీరు చేరింది. పాపాయి నగర్ కాలనీలో ఇళ్లలోకి నీరు చేరడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లలో నుంచి బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు లైవ్ ద్వారా. సుప్రియ,
శ్వేత, నిన్న రాత్రి అయితే కురిసిన వర్షాలకి హైదరాబాద్ medchal జిల్లాలోని కొన్ని ప్రాంతాలు అయితే జలమయమని చెప్పాలి. అయితే నగర శివారుల్లో రాత్రి నుంచి చూసుకున్నట్టయితే భారీ వర్షం కురిసింది. ప్రజెంట్ నేనైతే జవహర్ నగర్ దగ్గర ఉన్నాను. సో జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలోని పాపయ్య నగర్ దగ్గర చూసుకున్నట్టయితే మనము ఇక్కడ వరద నీళ్లు కూడా ఇంట్లోకి చేరినాయి. అయితే రాత్రి ఏదైతే వర్షం కురిసిందో దాంతో మాత్రం ఇక్కడ వీళ్ళకి చాలా ఇబ్బందికరంగా మారిందని చెప్పాలి. సో ఇక్కడ ఈ జవహర్ నగర్ కి వన్ కిలోమీటర్ దూరంలో మాత్రము చెన్నాపురం చెరువు ఉంది. సో దాంతో మాత్రం ఆ చెరువులో
చెరువు ఉంది. సో దాంతో మాత్రం ఆ చెరువులో నీళ్ళు అయితే ఇక్కడికి వస్తున్నాయి శ్వేత. అయితే ఇక్కడ మనం ఒకసారి విజువల్స్ లో చూసుకున్నట్టయితే వీళ్ళ ఇంట్లోకి మాత్రము వాటర్ వెళ్ళినాయి. అయితే ఇంతసేపు వాళ్ళు కొంచెం సేపు మార్నింగ్ నుంచి చూసుకున్నట్టయితే వాటర్ తో అయితే వాళ్ళు వాటర్ ని బయటికి ఎంత వాటర్ ని బయటికి పంపించినా కానీ ఆ వాటర్ మాత్రం ఇంకా అలానే ఉండిపోతున్నాయి. అయితే ఇది ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. అయితే ఇదేమి కొత్తగా కాదని చెప్పి కూడా స్థానికులు అయితే అంటున్నారు శ్వేత. సో ఏదైతే చెరువు ఉందో ఆ చెరువుల నుంచి వాటర్ రావడంతో మాత్రం వీళ్ళు అసలు ఇంట్లో ఉండే పరిస్థితి కూడా ఇక్కడ కనిపించడం లేదనే చెప్పాలి. అయితే ఇది ఈ వాటర్ అనేది వచ్చేసి కాలనీలో త్రీ కిలోమీటర్స్ వరకు మాత్రం ఉంది. అయితే కాలనీ వాసులను పునరావాస కేంద్రాలకి మున్సిపల్ సిబ్బంది కూడా తరలిస్తుంది. ఒకసారి అయితే మనము ఈ వీళ్ళ కాలనీ వాళ్ళని అయితే మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము శ్వేత. చెప్పండి, ఇది మీకు ఈ వర్షాకాలంలో ఎప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయా, లేదంటే ఇది ఫస్ట్ టైం అండి మీ ఇంట్లోకి వాటర్ రావడం?
ఈ మూడు నాలుగు సార్లు మాకు ఇట్లా రాబట్టి చాలా ఇబ్బంది ఉంది మాకైతే.
ఓకే ఓకే.
ఈ కాలువలు లేవు, ఎక్కడక్కడ నిలిచిపోయిన నీళ్ళు. ఇంతకు ముందు పోయినసారి వస్తే డిప్యూటీ మేయర్ అని వచ్చిండే, సిటీ శ్రీనివాస్ అని వచ్చిండే, అక్కడ గోడ కట్టిండే, కాలువ మొత్తం తీపిచ్చిండు. కానీ ఇప్పుడు వేయడం మట్టి పోయడం వల్ల మాకు జామ్ అయిపోయి నీళ్ళు పోవడం లేదు.
ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయండి వాటర్?
మాకు చాలా ఇబ్బంది. చెన్నపురం నుంచి, చెన్నపురం చెరువు మత్తడి దుంకింది.
ఓకే
మూడు ప్లాట్లు కాలుండ వల్ల మాకు ఇట్ల నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఆ మూడు ప్లాట్లు కట్టేస్తే మాకు ఇంత ఇబ్బంది ఉండదు. మాకు చాలా ఇబ్బంది ఉంది.
ఓకే
నైట్ ఒక్కటి నుంచి మేము మెలుకుతూనే ఉన్నాం, అసలు పడుకోలేము.
ఓకే
మొత్తం ఇంత మట్టుకొచ్చేసింది.
ఓకే. మీరు చెప్పండి అమ్మా, మీకు ఎప్పుడు ఇలాంటి ఇలాంటి ఇబ్బందులే ఉంటాయా మీకు?
ఎలాంటి ఇబ్బందులే ఉంటాయి, ఎప్పుడు ఇలానే వస్తుంటాయి చాలా.
చెప్ప.
ఇక ఇట్లా ఇబ్బంది వస్తున్నారు, చూశారు, వెళ్ళారు, వచ్చి వేసి ఎక్కడికి ఎక్కడనో అరేంజ్ చేశారన్నారు.
అధికారులు అధికారులు ఎవరు రాలేదమ్మా?
మేము రూమ్ తీసుకున్నాము, అక్కడికి తీసుకెళ్తామని అనుకుంటున్నాం.
అంటే మీ ఇంట్లో మొత్తం వాటర్ వచ్చేసినాయి?
వాటర్ వచ్చేసినాయి, ఇక కొద్దిగా ఎత్తేసుకుంటున్నాము, వస్తూనే ఉన్నాయి ఇంకా.
ఓకే.
ఇదే ప్రాబ్లం.
నైట్ ఒక గంట నుంచి చాలా ఇబ్బంది.
నైట్ ఒంటి గంట వల్ల నుంచి ఇదే ప్రాబ్లం ఉంది.
ఏ మొత్తం ఈ సెల్ఫులు అంతే, ఇక్కడ నుంచి సెల్ఫుల నుంచి అన్ని నీళ్ళే.
ఈ సెల్ఫ్లు మొత్తం నిండిపోయినాయి.
సో శ్వేత, వీళ్ళ ఇంట్లో చూసుకున్నట్టయితే ఇంట్లో వీళ్ళ హాల్లో షెల్ఫ్స్ ఇవంతా వాటరే ఉంటాయి. సో వీళ్ళు ఇప్పుడిప్పుడే వాటర్ అయితే క్లీన్ చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు అయితే అధికారులు ఎవరు రాలేని పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అయితే చెన్నాపురం చెరువు దగ్గర ఏదైతే చిన్నపురం చెరువు ఉందో అక్కడ ఎలాంటిది అడ్డు లేకపోవడంతో మాత్రం ఇలాంటి ఇబ్బంది ఉందని చెప్తే ఒకసారి మనం బయట కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అంటే యాక్చువల్ గా ఈ కాలనీలో వచ్చేసి ఇదంతా సీసీ రోడ్ ఉంది, కానీ ఇది చూసుకున్నట్టయితే మనకు ఒక చిన్నపాటి చెరువు లాగానే మారిపోయిందని చెప్పాలి. అంటే కనీసం ఇక్కడ ఈ రోడ్డు పై ఎంతలు ఉన్నాయో కూడా తెలియలేని పరిస్థితి ఉంది. కనీసం ఇక్కడ నడవడానికి కూడా పాసిబిలిటీ లేదని చెప్పాలి శ్వేత. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒకరి నుంచి ఒకరు హెల్ప్ చేస్తూ నడు నడవాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. కనీసం ఇక్కడ త్రీ కిలోమీటర్స్ వరకు ఇదే సిచ్యువేషన్ ఉంది. ఇక్కడ ఏ గుంత ఉందో కూడా తెలియట్లేదు. చిన్న చిన్న పిల్లలతో ఇక్కడ ఉంటున్నారు. ఇంకా ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఒకసారి వాళ్ళని కూడా మనం మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పండి,
గత మూడు నాలుగు రోజుల నుంచి భారీగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఈ పైన ఏదైతే చెన్నాపురం చెరువు ఉందో అది అలిగి వెళ్ళి ఈ లోతట్టు ప్రాంతం అంతా కూడా జలమయమైంది. మేము ఇక్కడ గత అర్ధరాత్రి నుంచి మేము ఇంతకుముందే చర్యలు చేపట్టినాం. ఏదైతే కాంపౌండ్ వాళ్ళు ఇక్కడ కొంతమంది ఆక్రమణదారులు ఆ కాంపౌండ్ వాళ్ళు ఏదైతే కట్టి మట్టి ఏదైతే పోసినారో దానివల్ల ఇండ్లలోకి నీళ్ళు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మేము గత వారం కిందనే ఆ కాంపౌండ్ వాళ్ళు రిమూవ్ చేసేసినామంతా. అర్ధరాత్రి నుండి కూడా ఇక్కడ అధికారులు, మున్సిపల్ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు, మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ అందుబాటులో ఉండి వీళ్ళకు పునరావాస కేంద్రం కింద కూడా ఇక్కడ ఒక గవర్నమెంట్ స్కూల్ని కూడా అకామిడేట్ చేసిన వారు. ఇక్కడ ఎవరైతే లోతట్టు ప్రాంతంలో ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినాం. మేము అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఏవైతే చెరువు నాలాలు కావచ్చు, చెరువు అక్రమం అక్రమం ఏదైతే గురైందో దాంతో రిమూవ్ చేయాలి, వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము అధికారులకు ఆదేశాలు జారీ చేసినాం.
మీరు చెప్పండి. అంటే ఇక్కడ కాలనీ వాసులు ఏం చెప్తున్నారు అంటే ఎవ్రీ ఇయర్ మాకు ఇదే ప్రాబ్లం ఉంటది. లాస్ట్ ఇయర్ అన్న మేయర్ వచ్చినారు, కానీ ఇప్పుడైతే ఎవ్వరు రాలేదు, ఎవరు అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అయితే చెన్నాపురం దగ్గర నుంచి మాకు ఈ ప్రాబ్లం అవుతుందని చెప్పి కాలనీ వాసులు చెప్తున్నారు. సో ఇది ఈ ఫ్లో ఎప్పటి నుంచి ఉంది, ఇంకా అసలు వీళ్ళకి నెక్స్ట్ మీరు ఏం చేయబోతున్నారు ఇక్కడ?
ఇప్పుడు గత నాలుగు సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లం ఉంది. మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మన కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ గారు నైట్ అంతా ఇక్కడ ఉండి మా పబ్లిక్ అంతా వేరే దగ్గరికి ఇప్పుడు స్కూల్ అరేంజ్ చేసినాం, భోజనాలు వీళ్ళకంతా ఇక్కడేం వాళ్ళకేం ఇబ్బంది ఏం లేదు. కొంచెం వాటర్ ప్రాబ్లం వలన ఇది అతి త్వరలోనే ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని మేము
ఈ వాటర్ రావడానికి మేజర్ రీజన్ ఏంటి?
మా చెన్నాపురం చెరువు కానించి అటు కింద నుంచి వస్తుందండి ఇది, ఇది ఇక్కడది కాదు.
ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో ఆక్రమణ.
సో శ్వేత, ఇక్కడ జవహర్ నగర్ దగ్గర చూసుకుంటే అయితే పరిస్థితి ఇదని చెప్పాలి. అయితే ఎవ్రీ ఇయర్ వర్షాకాలంలో మాత్రం వీళ్ళకి ఇలాంటి పరిస్థితి ఉంటది. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మోకాల లోతు వరకు అయితే నీళ్లు ఉన్నాయి. సీసీ రోడ్ సీసీ రోడ్ కూడా మనకు అసలు కనిపించలేని పరిస్థితి ఉంది. అయితే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైతే బయటికి వస్తున్నారో వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ వాహనదారులు కూడా వాళ్ళు వెళ్ళడానికి మాత్రము చాలా ఇబ్బందికరంగానే మారిందని చెప్పాలి శ్వేత. ఇది ఇక్కడ జవహర్ నగర్ దగ్గర ఉన్న situation.
Right, thank you Supriya.